మేము లాయర్ వృత్తి చేసుకుంటాము. మాకు తెలిసిందల్లా నమ్మకం. అంటే మమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళకి మంచి చేయడమే మాకు తెలుసమ్మా. మేము ఒకరిని మోసం చేసేవాళ్ళం కాదు, అది మాకు లేదమ్మా. కానీ మమ్మల్ని మాతో పాటు ఉన్న వాళ్ళని అందరినీ నమ్మించి మోసం చేయడంగా అలవాటు చేసుకున్న, అంటే అదే వృత్తి, మోసం చేయడం అనేది వృత్తిగా ఉంటుందమ్మా కొంతమందికి. దానికి సంబంధించిన వాళ్ళమ్మా వాళ్ళు. ఇంతకుముందు వాళ్ళకే చేశాము, అందరినీ మోసం చేశారు. ఇందాక సతీష్ చెప్పినట్టు 2004లో, 2014లో, 2019లో వాళ్ళకే చేసామమ్మా. అందరినీ మోసం చేసి వాళ్ళు ఇప్పుడు సీట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేసి ఆయన అడ్డం పెట్టుకొని ఎంతో కీర్తులు, డబ్బు అన్నీ సంపాదించుకొని ఆయన్ని కూడా మోసం చేసి ఆఖరికి వెళ్ళిపోయారమ్మా వదిలేసి. జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుటుంబాలకి, లక్షల కుటుంబాలకి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో పిల్లలకి చదువులకైతేనేమి, వాళ్ళ కుటుంబాలకైతేనేమి, రకరకాలుగా ముసలివారికి పింఛన్లు అయితేనేమి ఎన్నెన్నో చేస్తున్న వ్యక్తిని మోసం చేసి వెళ్ళిపోయారంటే మనం కూడా వాళ్ళకి ఏం చేయాలనేది మీకే తెలియాలమ్మా. అది ఏం చేయాలనేది అటువంటి వాళ్ళని మనం గెలిపించాలనా చెప్పండి అమ్మా ఒకసారి, గెలిపించాలనా? అదేమ్మా ఆ విజ్ఞత మీకే వదిలేస్తాను, మీకు అంతా తెలుసు ఎవరెవరు మీకు ఏమేం చేస్తున్నారో. అది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అడ్డం పెట్టుకొని గెలిచిన నాయకులు చేస్తున్నారా అనేది మీకే తెలుసమ్మా, అందరికీ తెలుసు, ఎవరికి తెలియకుండా ఏం లేదు. మీరు ఎందుకంటే మీరు ఉదయం లేచి ఎంతో కష్టపడి జీవితాలు సాగించేవాళ్ళు మీరు. కాబట్టి దయ ఉంచి బాగా ఆలోచించి ఎవరికి ఓటేయాలా అనేది ఆలోచించండి అమ్మా. ఓటు అనేది చాలా ప్రమాదకరం అమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మనం మంచి వ్యక్తికి ఓటేసుకుంటేనే మనం బాగుపడగలం, చెడ్డ వ్యక్తి ఓటేస్తే బాగుపడమమ్మా. ఒక్కోసారి మంచి వ్యక్తిని నమ్మాల్సి వస్తుందమ్మా, నమ్మి మోసపోతాం కూడా అమ్మా. మళ్ళా మళ్ళా మోసపోయేదానికి మాత్రం సిద్ధంగా ఉండకండి అమ్మా. దయ ఉంచి చేతులెత్తి నమస్కరిస్తున్నాను అందరికీ. దయ ఉంచి మళ్ళా మళ్ళా మోసపోయేదానికి సిద్ధపడకండి. మన కుటుంబాల బాగు కోసం ఎవరైతే పనిచేస్తారో వారికే మనం ఓటేసుకుందాం, మన కుటుంబాలను బాగు తీసుకుందాం, మన బిడ్డలు చదువుకునేదానికి బాగా ఎవరైతే సాయం చేస్తారో వారికే ఓటేద్దాం. అలాగే దయ ఉంచి జగన్మోహన్ రెడ్డికే ఓటేసుకుంటే మన కుటుంబాలు బాగుంటాయి, ఇంట్లో పెద్దవారు బాగుంటారు, పిల్లలు బాగా చదువుకుంటారు. దయ ఉంచి ఆలోచించి, మరొకసారి చెప్తున్నానమ్మా, దయ ఉంచి ఆలోచించి ఓటు అనేది చాలా ప్రమాదకరం అమ్మా. మనకి ఉన్న శక్తి అదే, డబ్బులు ఉంటాయి పోతాయి, కానీ ఓటు మాత్రం ఒక్కసారి వేసిన తర్వాత తిరిగి రాదమ్మా. బాగా ఆలోచించుకోండి, ఆలోచించే ఓటు వేయండి. ఎవరికి వేయాలనేది, దుర్మార్గులకి వేయాలా, మంచివారికి వేయాలా, మనకు సాయం చేసే వారికి వేయాలా,
తర్వాత
మన ఇళ్లలో ఆస్తులు, మన కాగితాలు, మన స్థలాలు ఆక్రమించే వాళ్ళకి వేయాలా ఆలోచించుకొని మీరు ఓటేస్తారని. అలాగే 2 ఓట్లు ఉంటాయమ్మా, ఫ్యాను గుర్తుపై 2 సాయన్నకి ఎంపీగా, ప్రభాకర్ అన్నకి రూరల్ ఎమ్మెల్యేగా ఓటేసి దీవిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానమ్మా. అలాగే మాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా అల్లుడు సతీష్ ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.